నమస్తే, welcome to B six news. జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్న వంద పడకల ఆసుపత్రికి డాంబర్ రోడ్డు వెంటనే చేయాలి. ఆమ్ ఆద్మీ పార్టీ భూపాలపల్లి నియోజకవర్గ వర్కింగ్ ప్రెసిడెంట్ మంత్రి రాకేష్. అనంతరం వారు మాట్లాడుతూ ఆసుపత్రి ప్రారంభమై చాలా రోజులు అవుతున్నా ఇంతవరకు కూడా ఆసుపత్రి వెళ్ళుటకు, బయటికి రావుటకు సరైన రోడ్డు మార్గం లేదని అన్నారు. రోడ్డు మార్గం లేకపోవడంతో వాహనాల్లో వచ్చే రోగులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారన్నారు. తాత్కాలికమైన రోడ్డు ఉన్నప్పటికీ మట్టి రోడ్డు కావడంతో గుంతలమయం అయిపోయిందని అన్నారు. కావున జిల్లా అధికారులు, స్థానిక ఎమ్మెల్యే స్పందించి వంద పడకల ఆసుపత్రికి రోడ్డు వేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో భూపాలపల్లి మండల ప్రధాన కార్యదర్శి శ్రావణ్ కుమార్, ఆప్ నాయకులు సారయ్య పాల్గొన్నారు.
మిత్రులందరికీ నమస్కారం. నా పేరు మంత్రి రాకేష్, భూపాలపల్లి నియోజకవర్గ ఆమ్ ఆద్మీ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్. స్థానిక భూపాలపల్లి వంద పడకల హాస్పిటల్కి సరైన రోడ్డు మార్గం లేక గర్భిణీ స్త్రీలు మరియు పేషెంట్లు హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి వెంటనే అధికారులు మరియు స్థానిక ఎమ్మెల్యే గారు స్పందించి వెంటనే సీసీ రోడ్డు లేదా డాంబర్ రోడ్డును మంజూరు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి భూపాలపల్లిలోని వంద పడకల హాస్పిటల్ ప్రారంభించి సంవత్సరం అయినప్పటికీ సరైన రోడ్డు మార్గం లేదు. కాబట్టి అధికారులు వెంటనే స్పందించి రోడ్డు పనులు పునరుద్ధరించాలని కోరుతున్నాం.